నా బది మా బల్జిపల్లె. నా కొడుకు శ్రీకాంత్ ఏమో దావతుందని అలీపురం పోయిండు. పోతే ఇంకా పిల్లలు పిల్లలు కలిసి బీర్ షాప్ కొండ్రంట. నాకు ఒక బీర్ కావాలని అడిగిండంట. అడిగితే బీర్ లేదు నిలాడు వెనక ఇస్తానంట. అంటే ఈరా నాకు టైం అని ఈడ అన్నాడంట. అట్లా లంజోడుకో లేదు పోరా అని ఓడు అన్నాడంట. లంజోడుకు అంతవని ఇట్లా గల్ల పట్టిందంట, ఇట్లా గుంజనికే. ఆ గల్ల పట్టేనికి అట్లా గుంజుకొని లోపడేసి కొట్టిండ్రంట. కొడితే మా పిల్లలకు ఫోన్ చేసిండ్రంట వాళ్ళు. ఫోన్ చేసి అందరు కలిసి వాళ్ళు వీళ్ళు కలిసి వాళ్ళు అరవై మంది అంటే వీళ్ళు నలుగురు అంట. పట్టి పట్టి లోపలికైతే తొక్కులు తొక్కిరట అందరు ఎక్కటోళ్ళు నిక్కని.
వాళ్ళు ముగ్గురు వచ్చే వరకు
వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి ఇంక ఇద్దరిని చింతపండు చేసిండ్రు.
కొట్టిండ్రు.
లోపల తీసుకోవచ్చు. పిల్లాడు ఇంటికి వచ్చినాక ఏమైనా చెప్పిండా మీకు?
నాకు ఇంటికి వచ్చి నాకేం చెప్పలేదు. కొంచెం ఏళ్ళకి కన్నుకు దెబ్బ తాకింది. ఏమైందని అంటే నేను బండి మీదకి వెళ్ళి కింద పడమ్మా అన్నాడు. మళ్ళీ వెనక సిరి ఆరు రోజులకు నా కడుపులో మంటలేసింది అమ్మ అంటే ఏమైందని అంటే కడుపు నొస్తుందమ్మా ఏంటికో అన్నాడు. అయితే మళ్ళీ రెండు రోజులకు వాంతులకు దొడ్డికి చేసుకున్నాడు.
వాళ్ళ ఆయన గాడి ప్రాబ్లం ఉన్నందుకు చెప్పలేడు.
ఆగాగు.
వాంతికి దొడ్డికి చేసుకున్నాడు. మధ్యాహ్నం పదకొండు గంటలకు వచ్చి నేను కరువు కూలి పోయొచ్చి వస్తే వాంతికి దొడ్డికి చేసుకుంటే అట్లే బండి మీద వేసుకొని కొత్త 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 క్యానింగ్ చేస్తే మొత్తం పేగులు కార్జాలు ఏం లేవమ్మా, దెబ్బలు కొట్టిండ్రు, దెబ్బల వల్ల కార్జాలు మొత్తం మలిగిపోయినాయి, పేగులు మొత్తం ఉబ్బిపోయినాయి అన్నాడు. ఆడికి రెండు రోజులు ఆడుంటే వానికి ఇంక అన్నం అరగలేదు, మూత్రం రాలేదు, ఏం రాలేదు. ఎస్పీఎస్కి వేసుకొచ్చినాం. వేసుకొస్తే ఇంక ఇప్పుడు ఏమైంది అంటే ఇట్లా సంగతి ఇట్లా సార్ అని చెప్తే అమ్మ మేము ఈడ పట్టము హైదరాబాద్ వేసుకుపోయినా అన్నాడు. హైదరాబాద్ వేసుకుపోతే మొత్తం క్యానింగ్ ఇలా తీసిండ్రు, మొత్తం కార్జం గీజం మొత్తం మలిగిపోయింది, ఊపిరితిత్తులు పని చేస్తలేవు, కార్జాలు పోయినాయి, ఈ కిడ్నీలు పని చేస్తలేవు, పేగులు మొత్తం ఖరాబ్ అయినాయి, రక్తం ఇట్లా మొత్తం గడ్డగట్టిపోయింది, ఏం పని చేస్తలేని రక్తం ఫిల్టర్ చేసిండ్రు. ఫిల్టర్ చేస్తే కూడా బతికలేడు సార్.
వాళ్ళ చెల్లెలు ఎవరు?
ఉంది వాళ్ళ వాళ్ళు సీరియస్లోనే ఉన్నారు. అంటే ఆగు అన్న మంది అని అంటే ఆగురా బాబు అన్నాడు. ఆగురా బాబు అన్నాడంట. అంటే వీడంటే అన్న జడ్డ అంటే ఏమారా ఆగురా నువ్వు ఎందుకనంటే రా అంటున్నావు ఏంద్రా, నేను డబ్బులు ఇస్తలేను, నువ్వు మంది మందు పడితే నేను డబ్బులు ఇస్తున్నావు కదా పోతాను అన్నట. గుద్దబాల్చిందారా అంటే గుద్దబాల్చిందంట వారా నువ్వు అని కౌంటర్లో గలవాటి గుంజిండు. గుంజి వచ్చిండు మాతోనికి వచ్చి కొట్టినని చెప్పిండు. కొట్టినని చెప్తే ఎందుకు రా అని మేము అడుగుదామని మేము వెళ్ళినాం. వెళ్ళి ఏమైందన్నా ఎందుకు కొట్టినావు అంటే కొట్టలే అన్నాడు. అంటే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా మేము కంప్లైంట్ పెడతాం, సీసీ కెమెరా చూపి అని అంటే ఒక నిమిషం అవుతావా అంటే డబ్బును చూపి మేము వెళ్తాం, మాకు కూడా పనులు ఉన్నాయన్నా అని మేము అడిగినాం. అడిగితే గుద్దబాల్చిందా నువ్వు నిలబడతలేవు ఎందుకు కూర్చొని నిలబడతలేదా అంటే నువ్వు బయటికి రా అన్నాను. మేము అన్నాం బయటికి రా అన్నాం. అంటే బయటకు వచ్చుకోమచ్చుకోమే కూల్ డ్రింక్ షాప్ పక్కన కూల్ డ్రింక్ షాపు బబ్బులు అంట బాబు ఇంటికి వెళ్ళి కట్ట తీసుకొచ్చి ఫస్ట్ శ్రీకాంత్ అనే బాబుని కొట్టిండు. కొట్టిన తర్వాత నేను ఆయన కొట్టిన, ఆయన కొట్టిన నన్ను కట్ట తీసుకొని ఇక్కడ కొట్టిండు. కొట్టిన తర్వాత ఆ బాబు బాగా రక్తం వచ్చింది. ఇంకా వాళ్ళు మా ఇద్దరి మధ్యలో సంఘర్షణ అవుతుంటే పక్కకి వెళ్ళి ఒకటి ఫోన్ చేసి జమ్ములమ్మ నగర్ నుంచి ఒక టెన్ మెంబర్స్ని మంది ఇప్పిస్తాం ద్వారా ఈ కొడుకులో ఏంతో చాలా అయిందని చెప్పి పిలిపించిండ్రు. ఒక టెన్ మెంబర్స్ వచ్చిండ్రు. వచ్చి ఫైవ్ మెంబర్స్ ఆ వైన్ షాప్కు జాలంచి ఇట్లా శ్రీకాంత్ నిలబడ్డాడు, నేను నిలబడ్డాడు. ఆ ఫైవ్ మెంబర్స్ నన్ను కలిసి కొడుతుండ్రు. ఒక ఫైవ్ మెంబర్స్ వాడిని లోపటేసి చిలుకు తాళం వేసుకున్నారు. సీసీ కెమెరాలు బంద్ చేసిండ్రు. కుమ్ముడు కుమ్ముతుండ్రు వాళ్ళని లోపల, నన్ను కుమ్ముడు కుమ్ముతుండ్రు. జనాలు వచ్చేలోపు తాళం తీసి ఇడిపించిండ్రు.
ఇడిపించినాక ఇంకా వాడిని ఇడిపించిందా బయటికి దొరికిందాడు. ఇక మా తమ్ముడు తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయిండు. హాస్పిటల్ తీసుకొని చూపిస్తే బ్లడ్ వచ్చింది నోట్లే బ్లడ్ వచ్చింది, కన్నుకు దెబ్బ బాగా దక్కింది. ఇంకా చూపించి ఇంకా మళ్ళీ రోజు ఆ రోజే కంప్లైంట్ పెడదామంటే అంటే పెట్టలే ఆ రోజు. ఇంకా నైట్ అయింది, ఆ రోజు నైట్ అయింది. మార్నింగ్ పెడదామని వెళ్ళేలోపే వాళ్ళు కంప్లైంట్ పెట్టినట. మేము మళ్ళీ పోయినాం. మేము పోయి కంప్లైంట్ ఇస్తే తీసుకోలేరు.
ఉమ్,
ఎందుకు తీసుకుంటలేరు, ఎస్ఐ సార్ అని లేడు, వచ్చినాక తీసుకుంటామని బయట ఉండే అదే రైటరు బాలస్వామి బాలస్వామి అనే తీసుకులేడు.
ఉమ్, ఉమ్,
ఎస్ఐ వచ్చినాకనే తీసుకుంటాం మాట్లాడతామని చెప్పినాక ఎస్ఐ వచ్చిండు. ఎస్ఐ వచ్చినాక మాట్లాడడానికే మేము అందరం మా అమ్మని తోలుకొని పోయినా. పోతే నువ్వు ఫస్ట్ నడవమ్మా, నీ మీ పిల్లలు ఏమో గుడికి పోయినరా ఏమన్నా గుడికి పోయినరా, నువ్వు నువ్వు ఫస్ట్ బయటికి నడిచి మాట్లాడా అన్నాడు.
ఉమ్,
బయటకు అందరిని పంపించినాక మీ గుద్దబో కిరగ దింగలేరురా, ఇంకా నయ్యము, ఇంకా గుద్ద అంతా వాళ్ళకి దింగలేరు, నేనుంటే గుద్ద వాళ్ళు దింపిస్తాడు అన్నాడు.
ఉమ్. ఎవరు?
అన్నాక ఎస్ఐ ఎస్ఐ విజయ్ కుమార్ అన్నాక నేను ఏం సార్ మాట్లాడిసలేవు అంటే లేస్తే నువ్వు బయటికి నడుస్తాను, అందరు బయటికి నడు, నేను మళ్ళీ వస్తాను.
ఆ, ఉమ్,
ఆ రోజు కేసీఆర్ వచ్చిన రోజు బందోబస్తుకి వెళ్ళిపోయిండు.
ఓకే.
వాళ్ళ వాళ్ళని పిలిచా అని అంటే నేను వచ్చిన దగ్గర ఈయనే ఉండును అని చెప్పిండు.
ఉమ్,
ఇలా మా బాబాయ్కి ఫోన్ చేస్తే మీరు ఇంటికి రండి రేపు వస్తామని అంటే కంప్లైంట్ తీసుకుంటా లేడు అంటే మళ్ళీ రోజు అదే కంప్లైంట్ మళ్ళీ జోబులు పెట్టుకుని మళ్ళీ మళ్ళీ రోజు వెళ్ళి వాళ్ళు చెప్పిన తర్వాత తీసుకున్నారు. అప్పుడు తీసుకున్నారు కంప్లైంట్.
ఉహు.
ఇంకా అంతే అయింది. అయితే వాడిని బావ అవుతాడు
నీకేమవుతాడు చనిపోయిన అబ్బాయి? బాబాయ్.
అత్తమ్మ కొట్టిన వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు కొందరికి తెలియదు.
కొట్టిన వాళ్ళ పేర్లు తెలుసా? కొట్టిన వాళ్ళ పేర్లు తెలిసిన
కౌంటర్ కౌంటర్లో ఉన్న వ్యక్తి
షాప్ ఓనర్ గిట్ల ఉన్నాడా దాంట్లో? షాప్ ఓనర్ ఉన్నాడా?
షాంప్ ఓనరు లేకుండే ఫస్ట్, తర్వాత నెక్స్ట్ టైం వాళ్ళ కొడుకు వచ్చిండు, వాళ్ళ కొడుకు వచ్చి కొట్టిండు, తర్వాత షాప్ ఓనర్ కొట్టిండు.
నీకు తెలిసిన పేర్లు చెప్పాడు గొడవైనప్పుడు వాళ్ళు కొట్టిన.
ఒక బొబ్బులు అంట, ఇంకా వాళ్ళ పేర్లు కొందరు తెలియదు.
ఆ,
కృష్ణారెడ్డి ఓనరు, కృష్ణారెడ్డి కొడుకు, ఇంకా ముగ్గురు ఆడ కౌంటర్ కాడ ముగ్గురు ఉంటారు వాళ్ళు.
ఆ, ఉమ్, ఉమ్.
వాళ్ళు కొట్టిండు. పక్కల కూల్ డ్రింక్ షాప్ అయిన జమ్ముల మండలం టెన్ మెంబర్స్.
ఓకే ఓకే రైట్.
గత నెల ఇరవై ఐదు నాడు సాయంత్రం నాలుగున్నర సమయంలో బండమీదిపల్లి వైన్స్ మల్లికార్జున వైన్స్ దగ్గర మన శ్రీకాంత్ అనే బాబుని ఈ వైన్స్ షాప్ యజమాని అయినటువంటి అరుణ్ కుమార్ రెడ్డి, అతని తండ్రి కృష్ణారెడ్డి మరియు వెంకటేష్, బబ్లు మరి కొంతమంది కలిసి గొడవపడి కట్టెతో విచక్షణారహితంగా చేతులతో కొట్టడం వల్ల అటు బాబు ఆసుపత్రి పాలై చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చనిపోవడం జరిగింది.
పేరు పేరు బాబు పేరు.
బాబు శ్రీకాంత్. ఇటు శ్రీకాంత్ ఒక తల్లి గారైన వెంకటేశ్వరమ్మ గారు ఈరోజు యశోద హాస్పిటల్లో చనిపోగా మాకు వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇటు దానిపైన మేము కేసు నమోదు చేసి section three not two I P C కింద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేసి విచారణ స్టార్ట్ ప్రారంభించినాం.
గొడవకు కారణం ఏంటి?
అది ఇంకా ఎందుకు జరిగింది అనే విషయంలో లోతుగా ఇంకా పరిశీలన చేయలేదు. ప్రస్తుతం మాత్రము మాకు అందిన ప్రైమరీ రిపోర్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ కం రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత దాని కారణాలు ఏముంది, ఆ తర్వాత దాని ఎవిడెన్స్ ఏం కలెక్ట్ చేయాలా, ఎక్కడ కూడా ఉన్నది కలెక్ట్ చేసినాక నిందితులు కఠినంగా శిక్షించే ప్రయత్నం మేము చేస్తాం.
ఎంతమంది పైన కేసు? ఎంతమంది ఉన్నారు?
మంది కొట్టిండ్రు అన్నట్టు వాస్తవం సార్.
వీళ్ళ ఆరోపణలో వాళ్ళు చెప్తున్నారు. దాని ప్రకారం ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని రిమాండ్ చేసే ప్రయత్నం మనం చేస్తాము. ఎవిడెన్స్ వాల్యూ ఇప్పుడు ప్రజెంట్ పోస్ట్ మార్టం చేపించి తర్వాత పిమ్మట మేము వాళ్ళ మీద నిందితుని అందరం గుర్తించి శిక్షించే ప్రయత్నం చేస్తాం.
షాప్ సీజ్ చేస్తున్నారా సార్?
షాప్ సీజ్ అనేది మా పరిధిలోకి రాదు. అది అఫెన్స్ అనేది ఒక క్రిమినల్ యాక్టివిటీ కూడా మా పని, సీజర్ మా చేతిలో రాదు.
Right ఏ-
CC camera footage ఏమన్నా సార్ అక్కడ?
కలెక్ట్ చేసాం ఖచ్చితంగా ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు ప్లస్ వాళ్ళ షాప్లో కూడా కెమెరాలు ఉంటాయి కాబట్టి అన్నీ కలెక్ట్ చేసి అవి కూడా మన ఆనరబుల్ కోర్టు గారికి సమర్పిస్తాం ఛార్జ్ షీట్తో పాటు.
right right thank you.
Okay, thank.